Preview, preview.
నూట ముప్పై తొమ్మిదవ ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా కొత్తగూడెం విద్యానగర్ కాలనీ బైపాస్ రోడ్ సెంటర్లో మేడే పథకాన్ని సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ నూట ముప్పై తొమ్మిదవ మేడే సంబరాలు ప్రపంచవ్యాప్తంగా నిర్వహించుకుంటున్నారని, మతం ఏదైనా ప్రాంతం ఏదైనా సరే అందరూ జరుపుకునేది ఒక్క మేడే అని, కార్మికులకు ప్రశ్నించడం నేర్పిన పండుగ రోజు మేడే అని అభివర్ణించారు. కార్మిక హక్కుల కోసం నాయకులు అసువులు బాసిన రోజు మేడే అని అన్నారు. ఈ నేపథ్యంలో కార్మిక రాజ్యాలు వెలిశాయని, కార్మిక చట్టాలు, కార్మిక న్యాయస్థానాలు వచ్చాయని తెలిపారు.
కొంచెం పైకి పెట్టాను లోగో. Sir ready sir.
ఈరోజు నూట ముప్పై తొమ్మిదో మేడే సంబరాలను దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అన్ని ఖండాల్లో కూడా జరుపుకుంటున్నాం. మతం ఏదైనా సరే, ప్రాంతం ఏదైనా సరే అందరూ ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ఏకైక పండుగ మేడే. అది క్రిస్టియన్స్ అయినా జరుపుకుంటారు, హిందూస్ అయినా జరుపుకుంటారు, ముస్లిమ్స్ అయినా, బుద్ధిస్టులైనా ఎవరైనా జరుపుకునే పండుగ. ఆ ఎందుకని అంత గొప్పతనం అంటే కార్మికులకు ప్రశ్నించడం నేర్పిన పండుగ ఇది. కార్మికుల హక్కులు సాధించడం కోసం అసువులు బాసినటువంటి రోజు, కార్మిక నాయకులు అసువులు బాసినటువంటి రోజు ఈ రోజు. దాని నేపథ్యంలోనే కొన్ని కార్మిక రాజ్యాలు వెలిశాయి. దాని నేపథ్యంలోనే కార్మిక న్యాయస్థానాలు వచ్చినాయి, కార్మిక చట్టాలు కూడా వచ్చినాయి. ఆ విధంగా అంత గొప్ప పండగ పండగ. అందువలన ఆ పండగను అందరూ కూడా పండగ శుభాకాంక్షలు చెప్తారు. మోడీ గారు చెప్తున్నాడు, అలాగే రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాడు, అందరూ చెప్తున్నారు. మా కోరిక ఏంటంటే ఆ పండగ అంటే ఎర్రజెండాను మీరు హక్కును చేర్చుకోకపోయినా ఎర్రజెండా కాబట్టి శుభాకాంక్షలు తెలియచేస్తున్నారు. అయితే మేడే వలన ఏమేమి చట్టాలు అమల్లోకి వచ్చాయో ఆ చట్టాలు మీరు రద్దు చేస్తున్నారు. కార్మికుల కొరకు మీరు శుభాకాంక్షలు చెప్తున్నారు. అంటే రాజకీయ ప్రయోజనాలతో కేంద్రంలో వాళ్ళు ముఖ్యంగా కార్మిక చట్టాలన్నీ రద్దు చేసి పారిశ్రామికవేత్తలకు వాళ్ళు ఊడిగం చేసే పద్ధతుల్లో ఆ చట్టాలను రద్దు చేసి ఇప్పుడు శుభాకాంక్షలు చెబుతున్నారు. అంటే సంపి సానుభూతి తెలియజేసినట్టుగా, సంపి సానుభూతి తెలియజేసినట్టుగా అక్కడ కేంద్రం ఉందే ప్రధానం నేను చెప్తున్నాను. అందుకని నేను వాళ్ళందరూ కోరేది ఏంటంటే మేడే శుభాకాంక్షలు చెప్పండి, మేడే ఉత్సవాల్లో పాల్గొనండి. అదే సమయంలో ఆ ఈ మేడే స్ఫూర్తితో సాధించుకున్న కార్మిక చట్టాలు లేకపోతే న్యాయ చట్టాలు, పేదవాడు అనుకూలమైన చట్టాలని వాటిని మార్చకుండా మన రాజ్యాంగం కూడా మేడే బ్యాక్గ్రౌండ్లోనే అన్ని రాజ్యాంగాలు వెలిసినాయి.